రైల్వే కార్మిక సోదర సోదరీమణులారా, అందరికీ విప్లవాభివందనాలు. ఈరోజు జరగబో సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్లో కొన్ని రాజకీయ పార్టీ అనుబంధ సంస్థలు వచ్చి కార్మికులకు మేము సేవ చేస్తాము, ఓపీఎస్ తీసుకొస్తామని చెప్తున్నారు. అసలు ఈ ఎన్పిఎస్ని తీసుకొచ్చింది ఎవరు? BJP government. ఈ ఎన్పిఎస్ని అమలు చేసింది ఎవరు? బీజేపీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు కలిసి. వీళ్ళు ఇప్పుడు ఈరోజు మేము ఓపీఎస్ తీసుకొస్తామని ఏదో మాటలు, కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఎంప్లాయీలను మోసం చేస్తా చేయాలని చూస్తున్నారు. రైల్వే ప్రైవేటీకరణ దిశ దిశగా దూసుకుపోతుంది. దాన్ని ఎదుర్కోవాలంటే ఏ రాజకీయ పార్టీకి అనుబంధం కానీ సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ బలపరచాలి. యూనియన్ చరిత్ర చెప్తుంది, మీరందరూ గూగుల్లో చూడొచ్చు. పోరాటాలు ఎన్ని పోరాటాలు చేసింది, ఎన్ని త్యాగాలు చేసింది. ఈరోజు మనం అనుభవిస్తున్న అన్ని హక్కుల్ని సాధించుకోవడానికి పోరాటం తప్ప వేరే మార్గం లేదు. ఆ పోరాటమే ఎజెండాగా పనిచేస్తున్న సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ని బలపరచాలని కోరుతూ ఈ నెల నాలుగు ఐదు తారీఖుల్లో జరిగే సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్లో జెండా గుర్తుపై సీరియల్ నెంబర్ ఫైవ్ పై మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. కామ్రేడ్ శంకర్రావు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.